ఉద్యోగులు, కార్మికులు ప్రభుత్వ రంగమైన, ప్రైవేటు రంగమైన దేశ ప్రగతికి వెన్నెముక. వారి సంక్షేమం, హక్కుల పరిరక్షణ సమాజ అభివృద్ధికి సూచిక. ఈ నేపథ్యంలో ముఖ్యంగా ప్రైవేటు రంగంలోని అసంఘటిత కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలు అన్నీ ఇన్ని కావు. ఆర్థిక ఇబ్బందులు, పని ప్రదేశంలో వేధింపులు, అధిక పని గంటలు, అల్ప వేతనాలు, సామాజిక భద్రత కరువవటం వంటి అనేక సవాళ్లతో నిత్యం సతమతమవుతున్నారు. కనీస వేతనాల చట్టం అమలు కాకపోవడం వారి దయనీయ స్థితికి ప్రధాన కారణం. ఈ క్రమంలో కనీస వేతనాల జీవోలను ప్రభుత్వం తక్షణమే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ రాష్ట్రంలోని వివిధ కార్మిక సంఘాల నాయకులు, కార్యకర్తలు ఉద్యమించారు. AITUC, CITU, HMS, IFTU, INTUC వంటి ప్రముఖ కార్మిక సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీ ఆధ్వర్యంలో భారీ ధర్నా కార్యక్రమం జరిగింది. ఈ నిరసన సంవత్సరాలుగా పేరుకుపోయిన కార్మికుల ఆగ్రహానికి, నిరాశకు అద్దం పట్టింది. ఈ ధర్నాను కనీస వేతనాల సలహా మండలి సభ్యులు శ్రీ ఎండి యూసఫ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 1948 కనీస వేతనాల చట్టం ప్రకారం DA కరువు భత్యంతో అనుసంధానించబడిన జీవోలను ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి సవరించి నూతన వేతనాలను నిర్ధారిస్తూ జీవోలను విడుదల చేయాలని, కానీ తెలంగాణలో కనీస వేతనాలు సవరించి దాదాపు 18 ఏళ్లు కావస్తున్నా ఇప్పటికీ కొత్త జీవోలు పూర్తి స్థాయిలో సవరించకపోవడం అత్యంత అన్యాయమని ఆవేదన వ్యక్తం చేశారు. దీని ఫలితంగా కార్మికులు నామమాత్రపు వేతనాలతో దుర్భర జీవితాలను గడుపుతున్నారని ఆయన అన్నారు. ఇక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత కనీస వేతనాల బోర్డును నియమించడంలో ప్రభుత్వం జాప్యం చేయడంతో కార్మికులు న్యాయస్థానాన్ని ఆశ్రయించి బోర్డును ఏర్పాటు చేయవలసి వచ్చిందని యూసఫ్ గుర్తు చేశారు. మొదటి బోర్డు కాలపరిమితి ముగిసిన వెంటనే కార్మిక సంఘాల ఒత్తిడితో రెండవ కనీస వేతనాల బోర్డును కూడా ఏర్పాటు చేశారు. ఈ రెండు బోర్డుల్లోనూ అన్ని కార్మిక సంఘాలకు ప్రాతినిధ్యం కల్పించారు. అలాగే ఈ రెండు బోర్డుల కాల పరిధిలో అన్ని కార్మిక సంఘాలు కలిపి శాస్త్రీయ పద్ధతిలో 1948 కనీస వేతనాల చట్ట పరిధిలో కనీస వేతనాలు ఎలా ఉండాలనే అంశాలపై సుదీర్ఘంగా చర్చించి 2017లో లేబర్ కమిషన్కు నివేదిక సమర్పించాయి. అనంతరం 2019లో బోర్డు సలహాలతో కూడిన సమగ్ర నివేదికను ప్రభుత్వానికి పంపించడం జరిగిందని ఆయన వివరించారు. దీని ఆధారంగా గత ప్రభుత్వం 2021 జూన్ 25 నుండి 30వ తేదీ వరకు వరుసగా సెక్యూరిటీ సర్వీసులకు సంబంధించి జీవో నెంబర్లు 21, 22, 23, 24, 25 గల 5 జీవోలను విడుదల చేసింది. అయితే వాటిని అధికారికంగా గెజిట్లో ప్రచురించి అమల్లోకి తీసుకురాకపోవడం పట్ల నిరుపయోగంగా మారాయని ఆయన విమర్శించారు. ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుని ఈ జీవోలను వెంటనే గెజిట్లో ప్రచురించి అమల్లోకి తేవాలని, అలాగే లేబర్ డిపార్ట్మెంట్ వద్ద పెండింగ్లో ఉన్న మరో 12 జీవోలను ప్రభుత్వానికి నివేదించాలని, ఇప్పటికే సిద్ధంగా ఉన్న 56 జీవోలను కూడా తగిన సవరణలతో విడుదల చేయాలని యూసఫ్ విజ్ఞప్తి చేశారండి. అలాగే వివిధ సందర్భాల్లో కేంద్ర ప్రభుత్వం కూడా నైపుణ్యం ఆధారంగా కార్మికులకు వేతనాలు నిర్దేశిస్తూ వస్తుంది. ఉదాహరణకు అధిక నైపుణ్యం ఉన్నవారికి సుమారు 32,000, మధ్యస్థ నైపుణ్యం ఉన్నవారికి 26,000 సూచనలు ఉన్నాయి. అంతేకాకుండా గౌరవనీయ High court లు, Supreme court కూడా అనేక తీర్పుల్లో కనీస వేతనాలు చెల్లించాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కార్మికులకు తగిన పెన్షన్, గ్రాట్యుటీ వంటి సామాజిక భద్రతా సౌకర్యాలు కల్పించాలని స్పష్టం చేశాయి. అలాగే కనీస వేతనాల సమస్య అంగన్వాడీ టీచర్లు, ఆశా కార్యకర్తలు, ఆయాలు, కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వంటి లక్షలాది మంది అసంఘటిత రంగ కార్మికుల జీవితాలను తీవ్రంగా ప్రభావితం చేస్తుంది. వారికి కనీస వేతనాలు అందకపోవడంతో వారి కుటుంబాలు ఆర్థికంగా చితికిపోతున్నాయి. అందువల్ల కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు ఈ విషయంలో తక్షణమే స్పందించి కనీస వేతనాల జీవోలను విడుదల చేయడమే కాకుండా అన్ని రంగాల్లో పనిచేస్తున్న అర్హులైన ప్రతి కార్మికుడికి అందేలా పటిష్టమైన చర్యలు తీసుకోవాలని కార్మిక లోకం ముక్త కంఠంతో కోరుతుంది. కార్మికుల శ్రమకు తగిన ప్రతిఫలం, గౌరవప్రదమైన జీవనం వారి ప్రాథమిక హక్కు అని ప్రభుత్వాలు గుర్తించాలి.